హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో long frock cutting and stitching అయితే చూపిస్తానండి. ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ శారీ అనమాట. ఈ శారీ మొత్తము మనకి ఐదున్నర మీటర్లు అయితే వచ్చింది. అలాగే నేను లైనింగ్ అయితే కేబీసీ క్లాత్ తీసుకున్నాను. దీని గురించి మూడున్నర మీటర్లు అయితే తీసుకున్నానండి కేబీసీ క్లాత్. పైన బాడీ పార్ట్ కోసం అయితే హాఫ్ మీటర్ సరిపోతుంది. ఈ లాంగ్ ఫ్రాక్ కోసం మొత్తం నేను శారీ అయితే యూజ్ చేశానండి. మొత్తం ఒకే శారీలో మనకి హ్యాండ్స్ దగ్గర కొంచెం పఫ్ వేసి అయితే స్టిచ్ చేశాను. అలాగే ఫ్రిల్ పెట్టి అయితే స్టిచ్ చేశాను అనమాట. ఐరన్ ప్లీట్స్తో మొత్తము ఫ్రాక్ అనేది స్టిచ్ చేశాను. చివరిగా మిగతా వచ్చే క్లాత్కి థ్రెడ్స్ పెట్టి హ్యాంగింగ్స్ మనకి గుచ్చాలా వస్తుందన్నమాట. ఆ విధంగా అయితే స్టిచ్ చేశానండి. ముందుగా అయితే పైన బాడీ పార్ట్ కోసం నేను పదిహేడు ఇంచులు అయితే తీసుకున్నాను. స్టిచ్చింగ్ మొత్తం అయ్యాక ఇది పదహారు ఇంచులు అయితే బాడీ పార్ట్ తయారవుతుంది. మొత్తము లాంగ్ ఫ్రాక్ లెంత్ అయితే మనకి యాభై ఆరు ఇంచులు అయితే ఉంది. దానిలో పదహారు ఇంచీలు పైన బాడీ పార్ట్ కోసం అయితే ఈ విధంగా తీసుకుంటున్నానండి. అదేవిధంగా నేను నిలువుగా అయితే క్లాత్ పరిచాను కనుక మనకి ఇక్కడ బాడీ పార్ట్కి ఎక్స్ట్రా క్లాత్ సరిపోలేదనమాట. అందుకని క్లాత్ని మళ్ళీ అడ్డంగా ఈ విధంగా పరుచుకొని ఇలా అయితే మెజర్మెంట్ తీసుకుంటున్నానండి. పైనుంచి మనము ఫస్ట్ మొత్తం పదిహేడు ఇంచీలకి అయితే ఒక పాయింట్ పెట్టుకోవాలి. ఇటువైపు నుంచి కూడా పదిహేడు ఇంచీలు తీసుకున్నాక మొత్తం ఇలా ఒక డబ్బా షేప్లో అయితే డ్రా చేసుకోవాలన్నమాట. క్లాత్ నిలువుగా పరుచుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా క్లాత్ రెండు ఇంచులు కావాలి కదా, అదైతే సరిపోలేదు. అందుకని చెప్పి మళ్ళీ క్లాత్ని ఈ విధంగా అయితే అడ్డంగా పరిచి షోల్డరు ఆరు ఇంచీలు, అలాగే చంకదింపు ఆరు ఇంచీలు. బాడీ మెజర్మెంట్ తీసుకుంటే అయితే ఫ్రాక్ అనేది స్టిచ్ చేస్తున్నాం కనుక మనకి మొత్తము ఫోర్ ఫోల్డింగ్ వేసుకుంటూ ఎనిమిదిన్నరకి ఒక పాయింట్, ఎక్స్ట్రా రెండు ఇంచీలు ఇలా క్లాత్ అయితే ఎక్స్ట్రా రెండు ఇంచులు తీసుకోవాలి. మనకి బాడీ పార్ట్ సైజు ముప్పై నాలుగు ఇంచులు అయితే వచ్చింది చెస్ట్ పార్టు. అదేవిధంగా ఇలా తీసుకున్నాక ఇక్కడ చూపించిన విధంగా చూడండి, నడుము వైపుకి మనము ఒక వన్ ఇంచ్ అయితే పైకి తీసుకోవాలి. అలాగే చెస్ట్ పాయింట్ కరెక్ట్గా మనకి తొమ్మిదిన్నర పది ఇంచులకి ఒక పాయింట్ అయితే తీసుకోవాలండి. ఈ విధంగా అయితే మనము డాట్ పాయింట్ అయితే వేసుకోవాలి. అప్పుడే ఫిట్టింగ్ నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే డ్రా చేసుకున్నాక షోల్డర్ దగ్గర నుంచి చంకదింపుకి ఆరు ఇంచులకి ఒక పాయింట్ పెట్టుకుంటూ అక్కడ నుంచి ఒకటిని పావుకి ఇలా అయితే క్రాస్గా పెట్టుకోవాలండి. ఇక్కడ ఆర్మోల్ సైజు మనకి ఏడున్నర రావాలన్నమాట. అంటే ఫోల్డింగ్లో ఎనిమిదిన్నర అయితే వచ్చింది చెస్ట్ పాయింట్. అలాగే ఆర్మోల్ సైజు ఏడున్నర రావాలన్నమాట. ఇలా కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి ఫ్రాక్ అనేది చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. బాడీ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు మనము కరెక్ట్ సైజ్ అయితే తీసుకుంటాం కదా, కట్ చేసేటప్పుడు మాత్రం ఒక హాఫ్ ఇంచు ఎక్కువ అయితే తీసుకోవాలండి సైడ్ నుంచి.
ఫ్రాక్స్కి అలాగే పంజాబీ సూట్లకి అయితే ఒక హాఫ్ ఇంచు బాడీ మెజర్మెంట్ కంటే హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకోవాలి. బ్లౌజ్ కంటే మనము కరెక్ట్గా తీసుకోవాలండి. బ్లౌజ్ కింద కంటే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రావాలి కనుక ఇలా ఫ్రాక్స్కి అయితే కొంచెం హాఫ్ ఇంచు తేడా ఉన్నా సరిపోతుంది అనమాట. కరెక్ట్ ఫిట్టింగ్ కాకుండా కొంచెం లూజుగా ఉంటుంది కనుక ఇలా అయితే కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలండి. పైన షోల్డర్ దగ్గర మనము మెడ అయితే రెండు పావు దగ్గర చిన్నగా టక్స్ పెట్టుకొని మిగతా మొత్తము షోల్డర్కి అయితే వదిలేసాను. ఈ విధంగా తీసుకోవాలి. బ్యాక్ పార్టు కొంచెం డీప్గా వస్తుంది. పైన రెండు పావు తీసుకున్నాక కింద మూడు ఇంచీలు అయితే తీసుకొని ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలండి. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ ఇలా రౌండ్ ఎక్కువ పెట్టి థ్రెడ్స్ పెట్టి హ్యాంగింగ్ స్టిచ్ చేసుకుంటే మనకు బాగుంటుంది. ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ అండి, పాన్ షేప్లో కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో ఆర్మోల్ దగ్గర మనము లోతు అయితే తీసుకోలేదు, అందుకని చెప్పి ఒక ముప్పావు ఇంచు లోపలికి ఇలా కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ పార్టు నెక్ డీపు మనం ఏడించీలు అయితే తీసుకుంటున్నామండి. ఇక్కడ ఏడించీలు పైన రెండు పావు నుంచి ఇక్కడ బ్రాడ్గా రావడం కోసం ఈ విధంగా మూడున్న పావు వరకు ఇలాగా డబ్బా షేప్లో డ్రా చేసుకున్నాక షేప్ అనేది ఇలా రావాలండి. అప్పుడే మనకి పాన్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా అండి డ్రా చేసిన విధంగా అయితే నీట్గా ముందే కట్ చేస్తున్నానండి. ఎందుకంటే మనము ఈ ఫ్రాక్ స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ అనేది రివర్స్ చేసుకుంటాం కనుక అందుకని కట్ చేస్తున్నానండి. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక మిగతా క్లాత్ మనకి లైనింగ్ క్లాత్ మూడు మీటర్లు అయితే మిగిలింది. ముందుగా అయితే శారీని ఓపెన్ చేసుకుంటూ పళ్ళు పాటలో హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇలా పళ్ళు పాటలో హ్యాండ్స్ స్టిచ్ చేయడం వల్ల నీట్గా ఉంటుందన్నమాట. మొత్తం మనకి శారీ ఇలాగా డిజైన్లా వచ్చింది. పళ్ళు పాటలో మనకి కొంచెం ఇలా ఎక్కువ డిజైన్ అయితే వచ్చింది కనుక దీన్ని అయితే హ్యాండ్స్ దగ్గర వేస్తున్నాను. హ్యాండ్స్కి చిన్నగా అయితే పఫ్ స్లీవ్స్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. పళ్ళు పాటని ఇలా కట్ చేసుకున్నాక ఫోర్ ఫోల్డింగ్ వేసుకుంటూ ఈ విధంగా అయితే మెజర్మెంట్ తీసుకోవాలి. కిందన ఫిట్టింగ్ దగ్గర నుంచి ఐదు ఇంచీలకి ఒక పాయింట్, ఎక్స్ట్రా క్లాత్ రెండు ఇంచీలు. అదేవిధంగా పొడవు అనేది పదకొండు ఇంచీలు అయితే తీసుకుంటున్నాను. మొత్తం తయారీ అయితే మనకి ఇక్కడ తొమ్మిది ఇంచీలకి అయితే వస్తుంది. కిందన ఒకటిన్నర ఇంచి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయడం కోసం పైన హాఫ్ ఇంచు, ఇలా మొత్తము పదకొండు ఇంచీలకి అయితే తీసుకొని ఇలా డబ్బా షేప్లో డ్రా చేసుకున్నాక పైన పఫ్ కోసము మూడు ఇంచీలు ఏదైతే ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. చంకదింపు మూడున్నరకి, అంటే ముడతలు రాకుండా రావడం కోసం ఇలా మూడున్నర తీసుకోవడం వల్ల మనకి ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుందన్నమాట. హ్యాండ్స్ దగ్గర పైకి మిడిల్ పాయింట్లో చిన్న కట్ పెట్టుకోవాలండి. అలాగే హబ్స్ కోసము ఎక్స్ట్రాగా తీసుకున్నాం కదా, అక్కడ కూడా చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. ఎంతైతే మనం ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నామో దాన్ని చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకుంటూ ఇలా డిజైన్ చేసుకోవడం వల్ల నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా ఈ వీడియోలో మొత్తం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత మనకి కట్టు చెక్కు వైపు ప్లెయిన్ క్లాత్ అయితే ఉంటుంది కదండి, దాన్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ డోరీస్ అలాగే హ్యాంగింగ్స్ అయితే స్టిచ్ చేసుకోవడం కోసం ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు శారీ క్లాత్ని ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకుంటూ ముందుగా అయితే ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇలా ఓపెన్ చేసుకుంటూ ఈ విధంగా అయితే కట్ చేస్తున్నానండి. ఇక్కడ మనకి శారీ అనేది వేస్ట్ కాకుండా ఎంత క్లాత్ కావాలన్నదో చూసుకుంటూ ఈ విధంగా అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను డబుల్ ఫోల్డింగ్ అయితే వేసాను. ఒకవైపు నుంచి ఇలా ఫ్రంట్ పార్ట్ తీసుకుంటూ రెండో వైపు నుంచి బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నాను. ఇలా అయితే కట్ చేసుకోవాలి. మిగతా క్లాత్ ఇలా ఫోర్ ఫోల్డింగ్ అయితే వేసుకున్నామండి. వేసుకున్నాక మనకి మొత్తము ఫ్రాక్ హైట్ ఏమో యాభై ఆరు ఇంచీలు అయితే కావాలి. పైన పదిహేడు ఇంచీలు అయితే, అంటే పదహారు ఇంచీలు కదా బాడీ పార్ట్ కోసం పదహారు ఇంచీలు తీసుకుంటూ మిగతా మొత్తం ఇక్కడ ఫ్రిల్స్ కోసము ఇలా శారీని అయితే నీట్గా ఇలా సరి చేసుకుంటూ కట్ చేసుకోవాలండి. ఈ విధంగా పైన మనకి ఎక్స్ట్రా క్లాత్ ఎంత వచ్చిందో దాన్ని అయితే నీట్గా కట్ చేసుకోవాలి. ఇటువైపు మనకి ఫాల్స్ అయితే ఉంది. ఫాల్స్ వైపు నుంచి ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల ఫాల్స్ అనేది పీకు చేస్తున్నారనమాట పైకి కిందికి, అందుకని చెప్పి నేనైతే ఓపెన్ చేయలేదు. ఇటువైపు కిందన పెట్టుకుంటూ పైనుంచి ఇలా కట్ చేసుకొని ఫ్రిల్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుందనమాట. బాడీ పార్ట్ కోసం పదహారు ఇంచీలు యాభై ఆరు ఇంచీలు మైనస్ చేసుకుంటూ ఇలా టేప్ని కరెక్ట్గా మెజర్మెంట్ చేసుకుంటూ ఇలా అయితే కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి మొత్తం లెంత్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా అయితే మెజర్ చేసుకోవాలన్నమాట. టేప్ని ఇలా సారీ మీద పెట్టి పదహారు ఇంచీలు మైనస్ చేసుకుంటూ కిందన వైపు నుంచి యాభై ఆరు ఇంచీలకి ఎక్కడైతే వచ్చిందో అక్కడ పాయింట్ పెట్టుకుంటే కరెక్ట్గా మనకి ఈ లెంత్ అయితే వచ్చేస్తుంది. ఎక్స్ట్రా క్లాత్ని అయితే ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఒకసారి మొత్తానికి మనము ఫ్రిల్స్ అయితే వేసి స్టిచ్ చేస్తున్నామండి. అందుకని చెప్పి మనకి ఫోల్డింగ్ కూడా చాలా ఎక్కువ అయితే వచ్చిందనమాట. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ పళ్ళు పాటు హ్యాండ్స్ కోసం అయితే తీసుకున్నాము. మిగతా క్లాత్ ఫ్రిల్స్ అయితే పెడతాం కదా, మూడు ఇంచుల వెడల్పుతో వన్ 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 ఇంచు గ్యాప్తో అయితే ఫ్రిల్స్ పెట్టుకుంటే మనకి మొత్తము నీట్గా దగ్గర దగ్గరగా అయితే ఎక్కువ గెహరా వచ్చినట్టుగా అయితే ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఇలా ఫోర్ ఫోల్డింగ్ వేసుకుంటూ మొత్తం ఇక్కడ లెంత్ కూడా చూసుకోవాలన్నమాట. కరెక్ట్గా వచ్చింది. మొత్తం స్టిచ్చింగ్ అంతా అయ్యాక కిందన వైపు నుంచి ఒక వన్ ఇంచు ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ మనము డబుల్ ఫోల్డింగ్ అయితే వేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్కి అలా ఫ్రంట్ పార్ట్కి ఓపెన్ చేసుకుంటూ దేనికి దానికి సపరేట్గా చేసుకోవాలన్నమాట. అదేవిధంగా లైనింగ్ క్లాత్ కూడా ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకుంటూ సెంటర్ నుంచి కట్ చేసుకోవాలండి.
ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి వేరు వేరే వేసుకొని స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూద్దామా. ముందుగా అయితే ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనము మెడ దగ్గర క్లాత్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ని అయితే పడేయకుండా ఉంచుకోవాలన్నమాట. ఇలా పెట్టి నీట్గా కరెక్ట్గా రావాలి. ఇప్పుడు మనం ఏంటంటే ఈ ఫ్రంట్ పార్ట్లో లైనింగ్ని రివర్స్ చేస్తాం కనుక మెడ అనేది ఇటు అటు కదలకుండా ఇలా పిన్స్ అయితే పెట్టుకోవాలండి. సెంటర్లో ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాం కదా, దాన్ని నీట్గా ఇలా సరి చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి మెడ అనేది పెద్దది కాకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా పిన్స్ పెట్టుకుంటూ పావు ఇంచు గ్యాప్తో నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మెడ మనకి ఇక్కడ ఆక్ షేప్లో వచ్చింది కదా, ఇక్కడ సూది లోపల పెట్టి పాదాన్ని పైకెత్తి ఇలాగా నెమ్మదిగా ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. షేప్ దగ్గర మాత్రం మనము ఇప్పుడు కూడా సూది లోపల పెట్టి పాదాన్ని పైకెత్తి ఇలా తిప్పడం వల్ల మనకి కరెక్ట్గా నీట్గా ఎలా అయితే కట్ చేసుకున్నామో అదే విధంగా వస్తుందండి. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. పావించు గ్యాప్తో మొత్తము మనం స్టార్టింగ్ దగ్గర నుంచి పై వరకు ఇలా స్టిచ్ చేసుకుంటూ ఇప్పుడు సెంటర్లో ఉన్న క్లాత్ పెన్స్ని ఓపెన్ చేసుకుంటూ ఈ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలండి. ఇక్కడ ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో పావించు గ్యాప్తో అదేవిధంగా నీట్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. షేప్ దగ్గర మాత్రము చిన్న చిన్నగా కట్స్ అయితే పెట్టుకోవాలండి. అప్పుడే మనకి క్లాత్ అయితే నీట్గా తిరుగుతుందనమాట. రివర్స్ వైపుకి ఈ విధంగా నీట్గా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. దారం కట్ అవ్వకుండా చూసుకోవాలండి. క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే వేలుతో మనము గోరుతో ఇలా ప్రెస్ చేసుకున్నామంటే నీట్గా తిరుగుతుందనమాట. దీనిపైనుంచి మనము చివర్లో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. నీట్ ఫినిషింగ్తో లైనింగ్ అనేది పైకి రాకుండా చూసుకుంటూ ఈ విధంగా నీట్గా సరి చేసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. షేప్ మనకి ఇక్కడ ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో అదే విధంగా రావాలన్నమాట. సూది లోపల పెట్టి పాదాన్ని పైకెత్తి నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ పై వరకు ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి.
ఇక్కడ పాన్ షేప్.
ఇలా కట్ చేసుకున్నాం కదా, మొదట ఎలా అయితే కట్ చేసుకున్నామో అదే విధంగా స్టిచ్చింగ్ అనేది రావాలి. అప్పుడే మనకి షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకున్నాక ఇప్పుడు మొత్తం లైనింగ్ అలాగే మెయిన్ పార్ట్ మొత్తం జాయిన్ చేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని మనం ఎలా అయితే ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్లో ఉన్న క్లాత్ని తీసుకుంటూ ఈ విధంగా సెంటర్ పెట్టి నీట్గా ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకున్నామో అలా స్టిచ్ చేసుకొని రెడీ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ డాట్స్ కోసము మళ్ళీ ఒకసారి మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నానండి టేప్తో. కరెక్ట్గా మనకి తొమ్మిదిన్నర ఇంచీలకి ఒక పాయింట్, అంటే తొమ్మిదిన్నర పది ఇంచీలు అనమాట.
చెస్ట్ పాయింట్, మిడిల్ పాయింట్ అనేది రావాలి. ఇలా వెడల్పు ఎనిమిది ఇంచులకు రావాలన్నమాట. అంటే డబుల్ ఫోల్డింగ్లో నాలుగు ఇంచులు వస్తుంది. ఈ విధంగా అండి, రెండించులు క్లాత్ పట్టుకుంటూ మనము పైన చెస్ట్ పాయింట్ ఎలా అయితే పాయింట్ పెట్టుకున్నామో అదేవిధంగా పై వరకు స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ డాట్స్ కోసం ఫ్రంట్ పార్ట్లో నేను ప్రిన్సెస్ కట్ కాకుండా ఇలా నార్మల్గా అయితే డాట్ వేసి స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా డ్రా చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మీకు ఇక్కడ చాక్ పీస్ అయితే కనిపించడం లేదు, లైట్గా ఉంది కనుక నాకైతే దగ్గర నుంచి కనిపిస్తుంది. ఇలా లైట్ కలర్స్ స్టిచ్ చేసేటప్పుడు మనం డార్క్ కలర్స్ చాక్ పీస్ అయితే తీసుకోవాలి. కొన్ని క్లాతుల పైన డార్క్ కలర్స్ చాక్ పీస్ వాడడం వల్ల మనకి మొత్తం అలానే ఉండిపోతుంది అనమాట. అందుకని నేను లైట్ కలర్స్ అయితే తీసుకున్నానండి. మన క్లాత్ కూడా లైట్గా ఉంది కదా, కనిపిస్తుందని చెప్పి. మీకు ఇంకా డాట్స్ ఎలా వేసుకోవాలనేదే కనిపించలేదని మళ్ళీ వైట్ చాక్ పీస్ అయితే తీసుకున్నాను. వైట్ చాక్ పీస్ మీద అయితే కనిపిస్తుంది. సెంటర్ నుంచి ఇలా పెద్ద కుట్టు అయితే ఒకటి వేసుకోవాలండి. మనకి క్లాత్ ఇటు అటు జరిగిపోకుండా నీట్గా ఉంటుందన్నమాట డాట్స్ వేసేటప్పుడు. జారిపోయే క్లాత్లకి ఇలా డాట్స్ వేసేటప్పుడు పెద్ద కుట్టు అయితే ఒకటి వేసుకుంటూ తర్వాత డాట్స్ వేసుకుంటే మనకి క్లాత్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట, ఇటు అటు జరిగిపోకుండా. ఈ విధంగా అయితే రెండించుల క్లాత్ని పట్టుకుంటూ పై వరకు చెస్ట్ పాయింట్ గురించి పైన ఒక డాట్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్ వరకు అయితే ఇలాగా డాట్స్ వేసుకుంటూ చివరికి ఇలా లాగేయాలన్నమాట దారాన్ని. అప్పుడే మనకి నీట్గా ఇలా వస్తుందన్నమాట. చిన్న సైజు వారికి షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ పాయింట్, మిడిల్ పాయింట్ అనేది కరెక్ట్గా తొమ్మిదిన్నరకి అయితే వస్తుంది. అదే పెద్ద సైజు వారికి అయితే పది, పదిన్నర వరకు ఇలా అయితే పాయింట్స్ పెట్టుకోవాలండి. ఫ్రంట్ వైపు పెద్ద డాట్స్ అయితే వేసుకున్నాము, ప్రిన్సెస్ కట్ లాగా అయితే స్టిచ్ చేయలేదనమాట. అదేవిధంగా బ్యాక్ సైడ్ వన్ ఇంచ్ క్లాత్ని పట్టుకుంటూ నాలుగు ఇంచులకి పైకి అయితే డాట్స్ అయితే వేసుకోవాలి. మొత్తం బ్యాక్ పార్ట్ అలా ఫ్రంట్ పార్ట్ రెడీ అయిన తర్వాత ఇక్కడ మనం సారీ క్లాత్ అయితే తీసుకున్నాం కదా, ఇలా ఫ్రిల్స్తో స్టిచ్ చేస్తున్నామండి. ఇది అంబ్రెలా కాదు. ఫిట్టింగ్ దగ్గర నుంచి రెండు ఇంచుల క్లాత్ ఇలా స్టిచ్ చేసుకోవాలి. అక్కడ నుంచి అయితే మూడు ఇంచుల క్లాత్ని పట్టుకుంటూ వన్ ఇంచ్ గ్యాప్తో ఇలాగా కుచ్చులు పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ క్లాత్ స్టిచ్ చేసేటప్పుడు మనము మిడిల్కి ఒక పాయింట్ అయితే పెట్టుకోవాలండి. అలాగే బాడీ పార్ట్కి కూడా ఇలా కిందన వచ్చే క్లాత్ కూడా ఇలా మిడిల్ పాయింట్ పెట్టుకుంటూ కరెక్ట్గా అది రెండు మ్యాచ్ అవ్వాలన్నమాట. అప్పుడే మనకి మొత్తం కుచ్చులు అనేవి ఒకేలా అయితే వస్తుందన్నమాట, ఎక్కువ తక్కువ లేకుండా. ఈ విధంగా నీట్గా క్లాత్ని సరి చేసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇటువైపుకి చివరికి వచ్చిన దగ్గర మళ్ళీ మనకి రెండించుల ఫిట్టింగ్ దగ్గర స్టిచ్ చేసుకుంటాం కదా, అక్కడ క్లాత్ ఇలా అయితే రెండించుల క్లాత్ ఇలా ప్లెయిన్గా వదులుకుంటూ ఇలా మొత్తము క్లాత్ అంతా ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి నీట్గా వస్తుంది. అదేవిధంగా దీనిపైన మళ్ళీ డబుల్ స్టిచ్ అయితే వేస్తాం కదా, నేను ఇప్పుడు డబుల్ స్టిచ్ వేయకుండా లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను.
లైనింగ్ క్లాత్ పెట్టి మళ్ళీ సేమ్ మనము రెండించుల గ్యాపు క్లాత్ను వదులుకుంటూ ఇలా అయితే మొత్తము స్టిచ్ చేసుకోవాలండి. చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకుంటూ ఈ క్లాత్ మొత్తం ఇలా సరి చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇటువైపుకి వచ్చినట్టుగా మళ్ళీ రెండించుల క్లాత్ ఇలా అయితే వదులుకోవాలి. మనం ఫిట్టింగ్ దగ్గర చేసుకుంటాం కదా, దాని గురించి ఈ విధంగా అయితే లైనింగ్ క్లాత్ పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటే మనకి మొత్తం డబుల్ స్టిచ్ అయితే అయిపోయింది. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. సేమ్ బ్యాక్ పార్ట్ని కూడా తీసుకుంటూ ఇలానే స్టిచ్ చేసుకోవాలన్నమాట. మొత్తం క్లాత్ మనం ఎంతైతే కట్ చేసుకున్నామో మిడిల్ పాయింట్ పెట్టుకుంటూ అలాగే బాడీ పార్ట్ కూడా ఇలానే తీసుకుంటూ రెండు పార్ట్లకి ఇలా స్టిచ్ చేసుకోవాలి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. ఈ విధంగా back part front part ready చేసుకున్నాక షోల్డర్ దగ్గర మనం హాఫ్ ఇంచ్ క్లాత్ని పట్టుకుంటూ ఇలా డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ క్లాత్ తీసుకుంటూ ఇలా హాఫ్ ఇంచ్ క్లాత్ మడత పెట్టి మళ్ళీ హాఫ్ ఇంచ్ క్లాత్ ఇలా మడత పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలన్నమాట. నీట్గా చివరిలో ఇలా స్టిచ్ చేసుకుంటూ దీనిపైనుంచి మరో స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట చివరికి. ఇలా హ్యాండ్స్ని రెడీ చేసుకొని షోల్డర్ దగ్గర మనకి క్లాత్ కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నట్టుగైతే నీట్గా సరి చేసుకుంటూ ఈ విధంగా అయితే హ్యాండ్స్ని హాఫ్ ఇంచు గ్యాప్తో ఇలాగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ మనము పఫ్ గురించి చిన్నగా కట్ పెట్టుకున్నాం కదా, అక్కడ కట్ దగ్గర నుంచి చిన్న చిన్నగా ఇలాగా కుచ్చులు అయితే పెట్టుకోవాలండి. ఫస్ట్ మన వైపు పెట్టి ఆ తర్వాత సెంటర్కి వచ్చిన తర్వాత మిషన్ వైపుకి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే కట్ పెట్టుకున్నామో అక్కడ వరకు ఈ కుచ్చులను పెట్టుకుంటే మనకి ఫప్ అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్తో మొత్తము హ్యాండ్స్ని అయితే జాయిన్ చేసుకోవాలి. దీనిపైనుంచి మళ్ళీ డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మనము పైకి ఎంతైతే పఫ్ గురించి తీసుకుంటామో ఆ క్లాత్ మనం ఇలాగా కుచ్చులు పెట్టుకోవడం వల్ల పఫ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఈ విధంగా అయితే రెడీ అయిపోతుందన్నమాట. షోల్డర్ దగ్గర మనము బ్యాక్ పార్ట్ అలా ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసుకున్నాం కదా, అది పైకి తేలకుండా ఒక చిన్నగా స్టిచ్ అనేది వేసుకోవాలండి. అప్పుడే నీట్గా ఉంటుందన్నమాట. షోల్డర్ దగ్గర జాయిన్ చేసేటప్పుడు ఇలాగా చిన్నగా ఒక స్టిచ్ చేసుకోవడం వల్ల నీట్ ఫినిషింగ్తో చక్కగా వస్తుంది. శారీ మొత్తము నేను ఇలా అయితే కట్ చేసి ఫ్రిల్స్ పెట్టి అయితే స్టిచ్ చేశానండి. ఐరన్ ప్లేట్స్తో వస్తుందన్నమాట. ఈ ఫ్రాక్ అనేది చాలా నీట్గా వచ్చింది. ఫైనల్గా అయితే ఫ్రాకు ఫిట్టింగ్ చేసేటప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి ఎక్కడ కూడా ఒక దారం అనేది బయటకు కనిపించదు. ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ మనము ఇలా చివరిలో ఒక స్టిచ్ వేసుకున్నాక ఇక్కడ నడుం పాటుకు వచ్చిన దగ్గర నుంచి ఇలా లైనింగ్ క్లాత్ని అలాగే ఒరిజినల్ క్లాత్ని పట్టుకుంటూ ఒక మూడు ఇంచుల వరకు ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఓపెన్ చేసుకొని ఓన్లీ మనకి మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, శారీ క్లాత్ అనేది, దాన్ని అయితే ఇలా పట్టుకుంటూ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేయాలి.
ఈ విధంగా అండి. ఇలా క్లాత్ని ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేయడం వల్ల మనకి దారాలు అనేది ఒక్కటి కూడా బయటికి కనిపించదు. ఇక్కడ ఇంటర్లేక్ చేసే పని కూడా ఉండదన్నమాట. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా అండి. ఇలా నీట్గా క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి పైనుంచి నీట్ ఫినిషింగ్తో. ఓన్లీ మనకి మెయిన్ క్లాత్ని ఫస్ట్ స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత లైనింగ్ క్లాత్ని స్టిచ్ చేసుకోవడం వల్ల ఫ్రాక్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా చివరి వరకు స్టిచ్ చేసుకున్నాక ఇక్కడ రఫ్ చేసుకుంటూ ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది ఇలా పట్టుకోవాలన్నమాట. పైన ఒక స్టిచ్ అనేది వేసుకున్నాం కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేస్తూ ఈ విధంగా మెయిన్ క్లాత్ మనకి కొంచెం అటువైపుకి ఇలా పెట్టి ఓన్లీ మనకి ఈ లైనింగ్ క్లాత్ పైనే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి దారాలు అనేవి అసలు బయటికి కనిపించదు. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా మొత్తం చివరి వరకు స్టిచ్ చేసుకున్నాక ఈ లైనింగ్ క్లాత్ అలాగే శారీ క్లాత్ మనకి ఒకే పొడవు అయితే ఉంది కాబట్టి ఒక వన్ ఇంచు క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మొత్తం అంతా స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఎలా అయితే మెజర్మెంట్ తీసుకున్నామో అలానే ఫిట్టింగ్ చేసుకోవాలి. మొత్తం ఫ్రాక్ కంప్లీట్ అయ్యాక ఇలా వచ్చిందనమాట. అమ్మాయి కూడా వచ్చేసిందండి, వేసుకొని అయితే చూసింది, చాలా బాగా నచ్చింది. తనైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఇక్కడ నేను డోరీ అయితే వేయలేదు, ఫైనల్గా అయితే డోరీ వేసి ఇలా అయితే లట్కన్ స్టిచ్ చేశాను. హ్యాంగింగ్స్ గుచ్చ గుచ్చలాగా అయితే స్టిచ్ చేశారండి. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వచ్చింది. నేను స్టిచ్ చేసిన ఈ ఫ్రాక్ మీకు ఎలా అనిపించింది? నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.